Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని చూసి ఇన్స్పైర్ అయిన తేజస్వి యాదవ్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ పెట్టిన వెనుక ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఈరోజు bihar elections దేశం మొత్తాన్ని కూడా తన వైపు చూసేలాగా చేశాయి. ఆ బీహార్ ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు దేశవ్యాప్తంగా ఒక గేమ్ చేంజర్ కాబోతున్నాయనే చర్చ జరిగింది. సో దానికి తగ్గట్టుగానే రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా అనేక రకాల సమీకరణాలు నిమిషం నిమిషానికి బీహార్ రాజకీయాల మీద ఒక ఉత్కంఠను అయితే పెంచుతూ ఉన్నాయి. నితీష్ సీఎం అవుతారా, లేకపోతే బీజేపీ ఇండివిజువల్గా తానే సీఎంగా సామ్రాట్ లాంటి వ్యక్తిని, సామ్రాట్ చక్రవర్తి లాంటి వ్యక్తిని ప్రమోట్ చేస్తుందా, అటు చిరాగ్ని కలుపుకొని నితీష్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తుంది, ఇలాంటి ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయంలోనే అక్కడ ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ వస్తూ ఉన్న సమయంలోనే తేజస్వి యాదవ్ కూడా వార్తల్లోకి ఎక్కుతూ ఉన్నారు. ఈరోజు తేజస్వి యాదవ్ ఆ స్థాయిలో వార్తలోకి ఎక్కడానికి కారణం ఏంటంటే, ఏపీలో జగన్మోహన్ రెడ్డితోని ఈరోజు తేజస్వి యాదవ్ని అందరూ కూడా కంపేర్ చేయడమే. నిజానికి జగన్మోహన్ రెడ్డి కన్నా చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి అంతా ఏదైతే పూర్తి స్థాయిలో వైబిలిటీ లేని నేతగా తేజస్వి యాదవ్ ఎప్పుడు కూడా ఉండలేదు. బట్ కొంతవరకు కూడా లాలూతో కంపేర్ చేస్తే తన తండ్రితో, కొంతవరకు తన అన్న ప్రతాప్తో కంపేర్ చేస్తే కొంతవరకు వైబిలిటీ ఉన్న నేతగానే తేజస్వికి పేరుంది. కానీ గత కొన్ని రోజులుగా ఎప్పుడైతే బీహార్ ఎన్నికల పరిణామాలు తెర మీదకి వచ్చిన తర్వాత నుంచి, అసెంబ్లీ ఎన్నికల పరిణామాలు, తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు బిహేవ్ చేస్తున్న తీరు మనం చూసినట్లయితే అది యాజ్ it ఈజ్గా జగన్మోహన్ రెడ్డిని ఫాలో చేసినట్టే ఉంటుంది. సో అటు లాలుని చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా, ఈరోజు తేజస్వి యాదవ్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి లాగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన సెల్ఫ్ గోల్సే, వాళ్ళు చేసుకున్న సెల్ఫ్ గోల్సే, వాళ్ళు చేసుకున్న స్వయంకృతాపరాధాలే ఈరోజు వాళ్ళ ఆ స్థాయిలో వాళ్ళ ఓటమికి కూడా కారణమయ్యాయి. ఇక్కడ చాలా కంపారిజన్ ఉంటుంది వాళ్ళకి. మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటికి ఇంకా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ కూడా ఇవ్వలేదు. ఆయన ఫస్ట్ టైం 2004 ఎన్నికల్లోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఏ స్థాయిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తులు సంపాదించారు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ స్థాయిలో షెల్ కంపెనీస్ ఫామ్ చేశారు, వాటి ద్వారా అందరినీ కూడా పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి అందరినీ బ్లాక్మెయిల్ చేసి లావాదేవీలు నడిపించారు అనేది ఆయన చనిపోయినాక బయటకు వచ్చింది. నిజానికి ఆయన ఉన్నప్పుడే టీడీపీ ఆ రోజు బుక్ కూడా ప్రచురించింది ఓఎంసీ కేసు దగ్గర నుంచి అనేక ఇష్యూస్లో. బట్ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినాక ఈ కేసులు బయటకు వచ్చాయి. 2009లో ఆయన రెండోసారి సీఎం అయి చనిపోయిన తర్వాత హెలికాప్టర్ ప్రమాదంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆ రోజు తన ముఖ్యమంత్రి చేయలేదన్న ఏకైక కారణంతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారో అప్పుడు ఆయన మీద శంకర్రావు లాంటి వాళ్ళ ఫిర్యాదుతో సిబిఐ ఈడీ కేసులు నమోదయ్యాయి. ఆయన ఆ కేసులోనే అరెస్ట్ కావడం జరిగింది. 11 ఛార్జ్షీట్లు పడ్డాయి ఆయన మీద సిబిఐ కేసులు. అలా దాదాపు 16 నెలలు ఆయన జైల్లో ఉన్నారు. మనం చూస్తే ఇక్కడ తన కొడుకు కోసం ఆ స్థాయిలో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే ఏమయ్యేవాడో కానీ, ఎలాంటి ఎలిగేషన్స్ వచ్చాయో కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తన కొడుకు కోసం అసలు 2004కు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తులన్నీ, 2004 తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తులన్నీ తెలుసుకుంటే సింపుల్గా అర్థమైపోతుంది. 4కు ముందు వైఎస్ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, 2004 తర్వాత వైఎస్ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని చూసినా కూడా ఎవరికైనా సరే అర్థమవుతుంది. అంటే తన కొడుకు మీద ఉన్న ఒకే ఒక వీక్నెస్ వైఎస్ రాజశేఖర రెడ్డిని తన అధికారాన్నే పూర్తి స్థాయిలో కూడా పక్కన పెట్టేలాగా చేసింది. పూర్తి స్థాయిలో అధికారాన్ని బ్లాక్మెయిల్ కోసమో లేకపోతే తన కొడుకు సంపాదన కోసమో ఉపయోగపడేలా చేసింది. ఆ కొడుకు మీద ఉన్న ప్రేమ, ఆ కొడుకు మీద ఉన్న వీక్నెస్. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ఆయన రాజకీయాల్లో తోపు అంటారు, వెల్ఫేర్ స్కీమ్స్ ఆద్యుడు అంటారు, ఇలాంటివన్నీ చెప్తారు. కానీ బట్ కొడుకు కోసం ఆ స్థాయిలో వ్యవస్థలను కూడా ఎందుకు మేనేజ్ చేశారనే విషయం మాత్రం ఎప్పుడూ మాట్లాడరు. సో ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ ఆయన సన్నిహితులు కానీ చాలామందికి తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి తన కొడుకు జగన్మోహన్ రెడ్డి అనే వీక్నెస్తోని ఏ స్థాయిలో రాష్ట్రాన్ని భ్రష్టు పండించారనేది ఆయన అభిమానులు, ఆయన సన్నిహితులైన ఉండవల్లి లాంటి వాళ్ళు, కేవీపీ లాంటి వాళ్ళు ఎప్పుడూ మాట్లాడరు. ఆయన మహానేత అని మాత్రమే చెప్తూ ఉంటారు. ఆయనలో ఉన్న నెగిటివ్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ ఎప్పుడు కూడా మాట్లాడరు వాళ్ళు. ఈరోజు సొసైటీలో ఒక వ్యక్తి ఎవరైనా సరే పిల్లలు పెరుగుతున్నారు లేకపోతే పెద్దోళ్ళు అవుతున్నారు, సొసైటీకి ఒక ఇన్స్పిరేషన్ గానో లేకపోతే ఇంకో రకంగా తయారవుతున్నారు అంటే ఎవరైనా సరే పేరెంటింగ్ నుంచే వస్తుంది అది. అందుకే ఇంట్లో అంటారు పేరెంట్స్ అంటే వాళ్ళు ఫస్ట్ టీచర్స్, వాళ్ళు స్కూల్కి వెళ్ళే కన్నా ముందు వాళ్ళే టీచర్స్. తమ పిల్లలు హద్దులు దాటుతూ ఉంటేనో గీతలు దాటుతూ ఉంటే లైన్లో పెట్టాల్సింది వాళ్ళే. కానీ తల్లిదండ్రులే వాళ్ళని ప్రోత్సాహం ఇచ్చేసి ఆ దిశగానే మీరు వెళ్ళండి అని చెప్తే ఆ తప్పంతా 90% ముందు పేరెంట్స్దే. సో ఆ యాంగిల్లో చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డిదే. ఈ డార్క్ షేడ్స్ మాత్రం ఎవ్వరూ మాట్లాడరు. అదేమంటే ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి మిగతావన్నీ చెప్తూ ఉంటారు. వైఎస్కి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న మమకారం రాష్ట్రాన్ని తర్వాత రోజుల్లో చిన్న భిన్నం చేసింది, అదెవరు కూడా మాట్లాడరు. సో ఇక్కడ సేమ్ లాలు కూడా అంతే. లాలు సీఎంగా ఉన్నారు సుదీర్ఘకాలం బీహార్కి. లాలు హయాంలో బీహార్ అంటేనే భయపడేలాగా జనాలను చేశారు. ఆయన జైలుకి వెళ్తే ఆఖరికి పశువులు తినే గడ్డిలో కూడా అక్కడ కుంభకోణం జరిగిన పరిస్థితి ఉంది. ఆ కేసులో జైలుకి వెళ్ళున్నారు. ఆయన భార్య రబ్రీదేవి కూడా సీఎం అయ్యారు. సేమ్ ఇక్కడ వైఎస్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన తల్లిని రాజకీయాలకు తీసుకొచ్చారు. ఆ పులివెందుల ఎమ్మెల్యేని చేశారు. తాను అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్తే తన తల్లిని పార్టీ గౌరవాధ్యక్షురాలను చేశారు. అయితే ఆమెని ఎంపీగా నిలబెట్టారు కానీ వైజాగ్లో గెలవలేదు, అది వేరే విషయం అయినప్పటికీ. అట్లా వీళ్ళకి కంపారిజన్స్ ఉంటాయి. అక్రమంగా ఆస్తులు కూడబెట్టిన వాళ్ళకో, పిల్లల మీద ప్రేమతో వాళ్ళని విచ్చలవిడిగా సంపాదనకు, అడ్డగోలు సంపాదనకు అలవాటు చేసిన వాళ్ళకో అట్లాంటి ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇలాంటివి కోరికలు కూడా ఉంటాయి. సో అలాగే మనం చూస్తే సేమ్ బీహార్లో కూడా అంతే. సరే, రబ్రీదేవి జమానా, లాలు జమానా అయిపోయింది, అనారోగ్య కారణాలతో ఉన్నారు, ఇటీవలే హాస్పిటల్ నుంచి కూడా బయటికి రావడం జరిగింది. ఇక ఆయన కొడుకులు ఇద్దరిలో ప్రత్యేకించి సంతానం పెద్దదే అయినా లాలూది, ఆయన కొడుకులు ఒకరంటే ఒకరికి పడదు. వాళ్ళలో మనం చూస్తే తేజస్వి యాదవ్ కొంత లాలు లెగసీని కంటిన్యూ చేసే వ్యక్తిగా మనకు కనిపిస్తారు, కాస్త డొక్కసుదున్న వ్యక్తిగా. వేర్ తేజస్వి ప్రతాప్ యాదవ్ ఉన్నారు, తేజ్ ప్రతాప్ యాదవ్. ఆయన పర్సనల్ లైఫ్లో కూడా గొడవలు, ఐశ్వర్యతో పెళ్ళయింది, విడాకులు, ఆమె అతన్ని చాలా అలిగేషన్స్ చేసి బయటకు వెళ్ళడం జరిగింది. అతను ఓన్ ఈరోజు అతను ఒక తలనొప్పిగా తయారయ్యాడు పార్టీకి. అతను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది లాలూ ప్రసాద్ యాదవ్. సస్పెండ్ చేస్తే ఆయన సొంతగా పార్టీ పెట్టుకుని ఈరోజు ఎన్నికల్లో పోటీ చేసి అబాస్ పాలైన పరిస్థితి. వేరాజ్ పిల్లల్ని సరిగా పెంచకపోతే ఎలా ఉంటారంటానికి వాళ్ళే ఉదాహరణ. ఇక్కడ చూసుకుంటే మనం జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఇద్దరు కూడా రోడ్డును పడ్డారు, ఆస్తుల కోసం కొట్టుకొని, అధికారం కోసం కొట్టుకొని. ఈరోజు షర్మిల మీద, అదేవిధంగా తన సొంత చెల్లి తల్లి మీద జగన్మోహన్ రెడ్డి కేసులు పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆవిడ అంతే, జగన్మోహన్ రెడ్డి నుంచి పక్కకు వచ్చి సొంత పార్టీ పెట్టుకుంది. ఆ పార్టీ వర్కౌట్ కాక కాంగ్రెస్తోనే సేల్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈరోజు అటు కేసుల దగ్గర నుంచి అనేక రకాల అంశాల్లో పూర్తి స్థాయిలో సఫర్ అవుతూ ఉంది షర్మిల జగన్మోహన్ రెడ్డి కారణంగా. వాళ్ళిద్దరి మధ్య గొడవల్ని విజయం లాంటి వాళ్ళు ప్యాచ్ చేయాలని ట్రై చేసినా ప్యాచ్ అవ్వట్లా. కాకపోతే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే లాలు తేజస్వి యాదవ్ వైపే నిలబడి ఉన్నారు, ప్రతాప్ యాదవ్ని వద్దని రోడ్డు మీద పడేశారు. సో మొత్తానికి ఎందుకంటే అతని బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి. అయితే ఇక్కడ పొలిటికల్గా సరే మిగతా విషయాలు ఎలా ఉన్నా పొలిటికల్గా అవసరమైన సందర్భంలో తాను ఎలా అనుసరిస్తున్నాం వ్యూహాలు అనే దాన్ని బట్టి వాళ్ళ పొలిటికల్ లైఫ్ టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ తేజస్వి యాదవ్కి అనేక అవకాశాలు వచ్చినా అతను ఇండియా కూటమి వైపే మొగ్గు చూపే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ఏ పార్టీని అయితే తాము వ్యతిరేకించి తాము అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు, అలాంటి జేడీయూతోనే పొత్తులు పెట్టుకున్నారు నితీష్తోని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంతే. సో ఏ పార్టీని అయితే తాము టీడీపీ పొత్తుల్లో ఉందని బీజేపీని విమర్శించే ప్రయత్నం చేశారు. కానీ అదే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి అంటకాగారు 5 ఏళ్ల పాటు. అదే బీజేపీతో అనధికారికంగా పొత్తులు కొనసాగిస్తూ వచ్చారు. సో అదే కాంగ్రెస్, ఏ కాంగ్రెస్ని అయితే ఎదిరించాలని బయటకు వచ్చా అన్నారో అదే కాంగ్రెస్ కోసం బెయిల్ కోసం వెళ్ళి అదే కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నారు. ఇలా క్వైట్ కాంట్రడిక్షన్స్ ఉంది వాళ్ళు చేసే పనులకి, అదేవిధంగా చెప్పే మాటలకి. ఇక తేజస్వి యాదవ్ ఈరోజు చూస్తే అటు ఇండియా కూటమితో కలిసి ఆయన పోటీ చేశారు. కనీసం ఇండియా కూటమితో వెళ్లకుండా ఇండివిజువల్గా పోటీ చేసినా ఆయన గౌరవం నిలబడి ఉండేది. ఇక జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చినట్లయితే కనీసం ఈరోజు లెఫ్ట్ పార్టీలు తనతో కలిసి వస్తానన్న వాళ్ళని కలుపుకోవట్లేదు, ఇండివిజువల్గానే వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Then ఇక్కడ చూస్తే ఈరోజు ఇండియా కూటమితో కలిసి ఆయన పోటీ చేస్తే తేజస్వి యాదవ్కి 25 సీట్స్ వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఆయనతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్కి 6 సీట్లే వచ్చాయి. ఎంత ఘోరమైన ఓటమి అంటే ఇది. ఈరోజు ఒక సీట్ అటు ఇటు అయ్యి ఉంటే 10% ఉండాలి ఓట్లో, మొత్తం 243 సీట్స్ ఉన్నాయి, వాటిలో 10% ఉండాలి కాబట్టి 25 సీట్స్ ఉంటేనే వాళ్ళకి ప్రతిపక్ష హోదా దక్కుతుంది. అంటే చావు దొప్పి కన్నులు ఒట్టపోయిన విధంగా జస్ట్ ప్రతిపక్ష హోదాకు మాత్రమే ఈరోజు తేజస్వి యాదవ్ మిగిలిపోవడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన అనేక విషయాలు ముందు చూపు లేకుండా అరాచక పాలన కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడిని టచ్ చేసి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేయడం కానీ, పవన్ కళ్యాణ్ పొత్తుల దిశగా వెళ్ళడం, బీజేపీ వచ్చి కలవడం, ఇవన్నీ కూడా జగన్ పెట్టిన పుణ్యమే, జగన్ పెట్టిన భిక్ష అది అసలు ఆ మూడు పార్టీలకి. సో అలా ఈరోజు మనం చూస్తే కన్ను మిన్ను కానకుండా జగన్ చేసిన పనులన్నీ కూడా ఈరోజు ఆయన 11 సీట్లకే పరిమితమై ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేసినాయి. సో అక్కడ లాలూని, ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డిని, అక్కడ తేజస్వి యాదవ్ని, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనం కంపేర్ చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టు తేజస్వి యాదవ్ మనకు కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఓవరాల్గా ఇక్కడ చూసినట్లయితే ఆల్మోస్ట్ బీహార్లో ఎలాగైతే లాలు అండ్ ఆయన పుత్రుల శకం ముగిసింది అని చర్చ జరుగుతుందో, సేమ్ వైఎస్ఆర్సీపీకి భవిష్యత్తు ఇక లేనట్టే అనే చర్చ కూడా జరుగుతూ ఉంది ఏపీలో. Let's see మరి ఏం జరుగుతుంది ఈ రెండు పార్టీల విషయంలో అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.